ఆంధ్రజ్యోతి పత్రికలోని విశేషాలు చూద్దాం. ఉప ఎన్నికల్లో ఇండియా హవా చేసుకుని వచ్చింది. రెండవ పేజీలో వార్త ఇది. One time settlement, fee reimbursement బకాయిలపై కాలేజీలకు సీఎం ప్రతిపాదన. ఇక నుంచి సకాలంలో చెల్లింపులు చేస్తాం. తెలంగాణ ఏర్పాటుకు నిరుద్యోగమే ప్రధాన కారణం. దీన్ని పరిష్కరించకపోతే ప్రజాప్రతినిధులు విఫలమైనట్లే. ఏ పరీక్షలు రాయని వాళ్లే వాయిదా దీక్షలు చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి నియామకాలు చేపడతాం. ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల యాజమానుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. వినతి పత్రాల నుంచి పోస్టింగ్ ఇచ్చే స్థాయి వరకు వచ్చా. యువత లక్ష్యాన్ని ఏర్పరచుకుని ముందుకు సాగాలి. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మారుద్దాం. కళాశాలల్లో నైతిక పోలీసింగ్ పాఠాలు నేర్పాలి. ఎన్ఎస్ఎస్ పోలీసు ఉన్నతాధికారులతో సీఎం అంటూ వార్త. మొత్తం మీద నిన్న రేవంత్ రెడ్డి గారు విద్య పట్ల కానీ తర్వాత చాలా క్లియర్గా తన మార్క్ ఏంటో రాష్ట్రంలో చూపిస్తున్నారు. ప్రజాపాలనకి అనుగుణంగా నిరుద్యోగులకు గాను ఆ తర్వాత ప్రతి ఒక్క విషయంలోనూ క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు సాగుదాం, ప్రజల కోసమే ఈ ప్రభుత్వం ఉంది అంటూ నిన్న మాట్లాడడం జరిగింది. కండువా కప్పి అరికెపూడి గాంధీని పార్టీలోకి ఆహ్వానిస్తున్న రేవంత్ రెడ్డి. మొత్తం మీద బీఆర్ఎస్ నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరిరు అరికెపూడి గాంధీతో పాటు. వారానికి ఒక జిల్లాల్లో ముఖ్యమంత్రి పర్యటన. నేడు రంగారెడ్డి జిల్లాకు రేవంత్. లష్కర్ గూడలో గీతా కార్మికులకు కాటమయ్య రక్ష కవచాల పంపిణీ అంటూ 13వ పేజీలోని వార్త. కాంగ్రెస్ లోకి అరికెపూడి గాంధీ సీఎం సమక్షంలో చేరిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే. నేడో రేపో కాంగ్రెస్ లోకి పటాన్ చెరువు ఎమ్మెల్యే. మళ్ళొక పటాన్ చెరువు ఎమ్మెల్యే కూడా రాబోతున్నారు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. ప్రభుత్వ పెన్షన్దారులకు ఆసరా ఇచ్చేశారు. లబ్ధిదారుల్లో రిటైర్డ్ ఉద్యోగులు. సెర్ఫ్ తనిఖీల్లో వెలుగులోకి అక్రమాలు. 5,650 మందికి డబల్ పెన్షన్లు. వీరిలో 3,824 మంది మృతి అంటూ 12వ పేజీలోని వార్త. మొత్తం మీద ఇవాళ ఆంధ్రజ్యోతి చాలా తక్కువగానే వేసిందని చెప్పుకోవచ్చు వార్తలు. ఎక్కువ వార్తలు ఏం లేవు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.